ప్రతిసారి యాక్చువల్గా ఒక 1 ఇయర్ నుండి వరంగల్ చూడాలి, వరంగల్లో అన్ని ప్లేసెస్ చూడాలి అని నేను ఈయనకు చెప్తూనే ఉన్నా.
వర్కౌట్ కాదు.
అది ఇప్పటి వరకు జరగలేదు. కానీ సడన్ సడన్గా అనుకుంటాం, అది జరిగిద్ది.
అంతే, బైక్ వేసుకొని స్టార్ట్ చేసినామా, వరంగల్ పోయేసి కవర్ చేసుకొని వచ్చేసినామా, అంతే. ఈ ఏదో ఒక సాటర్డే సండే చూసుకోవాలి, 2 డేస్లో కొట్టేసి రావాలి అంతే. ఇంక అంతకుమించి ఎక్కువ ఆలోచించదు. లేదా మా ఫ్రెండ్స్ అయితే గోవాకి అయితే ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. పోవాలి, అరే బావా ఇంటి ముందర ఉన్నా అనాలి, ఏడికి అంటే ఈయన టిఫిన్ చేసి వద్దామని చెప్పాలి, గోవా తీసుకొని పోవాలి అంతే.
ఈరోజు ఆఫా ఉదయ్?
లేదక్క, సెకండ్ హాఫ్ 2 o'clock shift. So నేను వచ్చేపాకి 11:30కి అట్లా వెళ్తా ఆఫీస్కి, అంటే స్టార్ట్ అవుతా ఇక్కడ నుంచి.
11 అవుతా.
అందుకే 11:30 అని చెప్పిన. ఒకవేళ 11:30 అయితే 12 అని చెప్తా. క్రష్ ఉంది బ్రో, బట్ చెప్పాలంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గుర్తుకొస్తాయి. అయితే మనం ఫస్ట్ ఫ్యామిలీని సెట్ డౌన్ చేద్దాము, తర్వాత క్రష్ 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 అయిపోతుంది బ్రో. లైట్ వాళ్ళకు కూడా మన మీద సేమ్ ఫీలింగ్ ఉంటే వాళ్ళే మన కోసం వెయిట్ చేస్తారు బ్రో. సినిమాలో చూపిస్తారు శైలజ కృష్ణమూర్తిలా.
మా లవ్ స్టోరీ చూడండి. నేను 3-4 ఇయర్స్ వెయిట్ చేసా ఉదయ్ కోసం.
యా,
మీరు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 చూడండి, అర్థమవుతుంది.
ఈవెన్ మన మీద వాళ్ళకి ఆ ప్రేమ ఉంటే వాళ్ళే వెయిట్ చేస్తారు బ్రో, మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
మా లవ్ స్టోరీ చూడండి, మీకు అర్థమవుతుంది ఫుల్గా.
అక్క ఏం కర్రీ అక్క, తిన్నావా అక్క? రాజీ నువ్వు మంత్ ఏ అనుకుంటావు, నేను మా ఆయన 3 ఇయర్స్ నుండి అడుగుతున్నా అంట. నువ్వు అంతే అనుకుంటున్నావు, ఆ అక్క 3 ఇయర్స్ నుంచి అడుగుతుందంట పోదాం పోదాం అని, కానీ బాగా తీసుకుపోవట్లేదంట.
నేను కూడా అంతే, పోదాం పోదాం అని అడుగుతున్నాను, తీసుకుపోవట్లేదు.
పోదాం అక్క పోదాం.
మీరు మేము కలిసి వెళ్దాం అక్క, మాకు కూడా వరంగల్ చూడాలని ఉంది. ప్లాన్ చేయండి ఏదో ఒక రోజు.
It's happening in movies but not real stories. Real stories are born with
Movie stories are born with real stories.
movie story with real stories only. So movie stories base అయ్యేది రియల్ స్టోరీస్ మీద.
ఉంటారు బ్రో, ఎందుకుండరు హానెస్టీగా ఉండేవాళ్ళు.
So there are lot of people ఉన్నారు మంచోళ్ళు. వరంగల్ తీసుకువెళ్తామని కదాక. నేను కూడా తీసుకుపోతాను కానీ తీసుకుపోవట్లే, టైం కుదరట్లే. I try my level best. Time కుదిరినప్పుడు ఏందాక మనం లైవ్లాయే వీడియోలాయే షార్ట్స్ ఆయే, ఎంత ఎంత స్ట్రెస్ తీసుకుంటుంది రాజీ.
అబ్బా!
ఏముంటుంది, చాయ్ పెట్టుకో అంటుంది ఎమ్మటే.
అయ్యే లేదక్క, నువ్వు అలా అనుకోకు. నేను అసలు అలా ఏం చెయ్య. నేను వంట అవన్నీ ప్రాపర్గా చేసుకుంటూనే ఇవి చూస్తా. అబ్బా ఆయన అలా అంటాడు, నమ్మకండి. ఎందుకంటే నాకు ఆది ఉన్నాడు కదా, ఆది కానీ ఆకలి ఆయనే ఇస్తాడండి వంట ఏమో.
ఏమంటుంది తెలుసా ఫ్రెండ్స్, నాకు వీడియో చేసుకోవాలి టైం కుదరట్లేదు, వెళ్ళి వంట వండుకో అంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడనే ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్, ఇది కరెక్టా అండి?
అయ్యో! అవునా అక్క? మీరైతే మరీ దారుణం. మీరు అక్కడి నుంచే వెళ్తారు కానీ మీరు చూడలేకపోతున్నారు.
ఆ,
మేమంటే ఇక్కడ ఉన్నాం గానీ.
అవును.
మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి.
మీ ఊరికి మమ్మల్ని ఇన్వైట్ చేయండి, మేము వస్తాం.
Uday Krishna 365 YouTube channel.
Warangal వాళ్ళు ఎవరైనా చూస్తే చెప్పండి అబ్బా, వరంగల్కి వచ్చేస్తాం.
ఏ ఏ ప్లేసెస్ చూడాలో అవన్నీ చెప్పండి.
మమ్మల్ని చెప్పండి. వరంగల్లో మా అక్క ఉంది, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి హాయ్ చెప్పేస్తాం. హాయ్ అక్క, బాయ్ చెప్పేస్తా, బాయ్. వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు ఫ్రెండ్స్, చెప్పండి కామెంట్లో.
నిమ్మకాయలే అంటారు.
Okay, bye both of you sweet couple.
Thank you.
Thank you Pranay.
Thank you Om Prasad.
ఓ అలవాట్లో పొరపాటు, ప్రణయం వచ్చేస్తుంది నాకు.
Thank you Om Prasad. Thank you.
Thank you.
Bye. మేము కూడా ఒక 15 మినిట్స్ లైవ్‌లో ఉండి వెళ్ళిపోతాం. ఉదయ్‌కి ఆఫీస్ ఉంది కదా!
సో 15 అన్నాను, 7 okay, it's quite good, 7 minutes half.
Okay. Okay. 1 hour complete అవుతుంది కాబట్టి ఒక 7 మినిట్స్ ఉందాం.
Yeah, love story part 4 ఇప్పటి వరకు డిస్కస్ చేసినాం. ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే చూసేసేయరి.
1, 2, 3 అని చూడండి. తర్వాత 4 చూడండి. ఒకేసారి 4 చూస్తే మీకు అర్థం అవ్వదు.
We started, how we are running.
And reels కూడా చూడండి. షార్ట్స్ చూడండి. చాలా బాగున్నాయి.
ఉదయ్ వంట చేస్తే తప్పు ఏం లేదు, నీకోసం వీడియోస్ చూసి చేస్తుంది రాజేష్, నువ్వు రాజీ కోసం వంట చేయాలి, బెటర్.
ఆ! ఆయన వంట చేస్తే నేను తినలేనక్క.
ఇట్లా కామెంట్ చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పు.
నేను అస్సలు.